అలాంటి ఇంకొకటి ఉంటే చాలదా మనక. ఉదయాన్నే లేచి గెడ్డేసి నీళ్ళు పెట్టి దోళ్ళు వదిలి పొదుగు నీట్గా కడిగి బర్రికాడ తీసిన పాలు.
ఓ జీడిపప్పు మెయిన్
ఒరే ఎందుకు రాన్యా?
బాగుంది ఫ్రెండ్స్, బాగుంది friends. Welcome to giftsofthenature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఈరోజు వీడియో ఏంటంటే మన తోటలో అయితే సొరకాయలు కాస్తున్నాయి. అదే మా ఫ్రెండ్ వాళ్ళ తోట అని చెప్పాను కదా, ఆడైతే సొరకాయలు కాస్తున్నాయి అనమాట. వాటితో పాయసం అయితే చేయబోతున్నాం. అంటే ఎప్పుడు తినలేదు, చాలాసార్లు చూసామే కానీ sorakaya payasam చేస్తారని ఒకసారి కూడా ట్రై చేయాల.
ఎప్పుడు తెల్లా
ఇప్పుడైతే ట్రై చేద్దాం ఎట్టుంటాయో. మనమే తోటలోకి వచ్చి ఫ్రెష్గా ఇప్పుడే మనకి ఏ సొరకాయ కావాలో అది సెలెక్ట్ చేసుకొని కోసుకొని పోదాం.
ఇదైతే పచ్చిమిరకాయల తోట. మదన ఒకసారి చూపించు మన వాళ్ళకి.
ఎందుకంటే పచ్చిమిరపకాయలు కాదు, మిరపకాయల తోట.
అంతే కదనా,
ఇగో పచ్చిమిరపకాయలు అంటే ఓన్లీ పచ్చిమిరపకాయలు అంతలా. ఎందుకంటే మిరపకాయ పండ్లు ఇక వాసన ఘాటుగా ఉంటుంది. మిరపకాయల కోతలు పోయే వాళ్ళు తెలుస్తుంది. చూడండి మిరపకాయలు ఎట్టున్నాయో, ఎలా అయితే ఉన్నాయో. చాలా రకాల చెట్లు ఉంటాయి అన్నమాట తోటలో. ఇప్పుడే కాపు పడుతూ ఉంది, అంత బాగా పట్టలేదు కానీ పడుతుంది. ఇదిగోండి సొర చెట్టు అయితే ఇక్కడే ఉన్నాయి. ఇగో అది ఇద్దరా, అది ఎందుకు, అది వేస్ట్, అది కాదు. అదిగో అక్కడ ఉంది చూడు ఒకటి ముళ్ళు, ఆ చెట్టు ముళ్ళు, అది కింద చెట్టు కింద అంత పట్టుకుంటుందిరా.
దాని పోయామా
లేద్దేనా సొరకాయ అసలు? లేద్దేనా?
అంతే కదా,
చూడు గుచ్చి చూడా, గుచ్చు
నువ్వు కూర్చో.
టంకునాయన అది ఆడ పెట్టు.
ఇంకా అదే అది కూడా అదే ఉంటుంది.
రా ఏడా, అది కూడా అదే మనకు అది వద్దురా.
మనమైతే లేదోకి వస్తున్నాం. మదనకి ముదురు పనికిరామంటే తినలేడు, నవ్వలేడు, పుల్లేవు కదా, అందుకోసం
కాదు అది మన పాయసానికి పనికిరాదు. ముదిరిపోయినాయి ఈడ ముళ్ళల్లో ఎవరు చూసుకోలేక.
అందుకనే వదిలేస్తున్నాడు.
అది గురా కొయ్యి.
కోసానా
అలాంటి ఇంకొకటి ఉంటే చాలదా మనకా?
ఇద్దా
తొడింత కూడా కొయ్యి, చాలు చాలులే, అవి రెండు చాలు సరిపోతాయిలే.
చాలా ఇవన్నీ పెద్దవి ముదిరిపోయినట్టున్నాయి కదా.
ఇగో ఆడ చూడండి ఎన్ని ఉన్నాయి, 10 ఉన్నాయి ఒకే దగ్గర. ఇదిరా ఇయా ఈ లేదురా,
1 2 3 4 5 చూడు కుదురుతుంటే ఇందాక
ఇది లేద్దా? ముదురుగానే ఉండదురా అదే. అదే ఆ బేబీయా?
బేబీ లేద్ది
అది ఆడొక బేబీ ఉంది లోపల.
చాలా ఉన్నాయి ఇంకా లోపల కూడా.
ఆడెవరు కొయ్యలేరు.
ఇంకోటి కూడా కోసుకున్నాం.
మేమైతే 3 సొరకాయలు అయితే కోసుకున్నాం, చిన్న చిన్నవి.
3 ఈరోజు సొరకాయ పాయసం మూడింటితో.
చూద్దాం ఎలా ఉంటుందో. ఇగోండి చూడండి పిందెలేస్తుంది.
సొరకాయలు అయితే నీట్గా కడుక్కొచ్చుకున్నాం. ఇప్పుడైతే కట్ చేసుకొని ఇట్టిగా తురుముకుందాం.
ఇప్పుడు మిరప తోటల్లోంచి మామిడి తోటలోకి వచ్చేసినాం. కాసేపట్లో
ఎంత
ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది. అబ్బా ఈరోజు సొరకాయ పాయసమే కదా, 5 నిమిషాల్లో అయిపోద్ది కదా. ఎంత తోటలో సొరకాయ అంగట్లో చక్కెర అనుకున్నామయ్యో. ఆడక పోయి సామాన్లు తెస్తే తెలిసింది. ఎంత అయిందిరా?
1000 రూపాయలు. ఎంత? 8 రూపాయలు తక్కువ.
1000 రూపాయల? సట్టు ఎవరు డబ్బులు ఇస్తారు సట్టుకి?
సట్టి కూడా కొన్నాం అన్న. సట్టి మనం దీనికి ఒకటే యూజ్ చేయం కదా, పెద్ద దానికి యూజ్ చేస్తాం కదా.
సరేలే, మొత్తం ఈ వీడియోకి చాలా డబ్బులు అయిపోయింది. అంటే నాన్ వెజ్ వీడియోలకి అయినంత డబ్బులు దీనికి అయిపోయింది. అంత అవుతుంది అనుకోలేదు, ఈజీగా అయిపోద్ది అనుకున్నాం.
చాలా డబ్బులు అయింది.
కానీ ఇప్పుడైతే టేస్ట్ బాగా చేయండి రా, ఇంత డబ్బులు అయిందనికా.
చేస్తాను. ఇంతకుముందు గుమ్మడికాయ పాయసం, గుమ్మడికాయ హల్వా, sorakaya payasam.
లేత సొరకాయలు, బేబీ బేబీ సొరకాయలు తెచ్చాం. ఒకరి తోటలో ఒకరి తోట అని చెప్పి ఇంకొకరి తోటలో కోసుకొచ్చి వాళ్ళు తెలిసిన వాళ్ళేలే. ఏమన్నా
అవన్నీ వద్దులే ఫ్రెండ్స్, అవన్నీ మనం మాట్లాడుకోకూడదు. మళ్ళీ మళ్ళీ వాళ్ళు వీడియోలు చేస్తారా.
పీలర్ ఉంటుంది రైట్గా, అది కానీ అయితే ఈజీగా వచ్చేస్తుంది. అవును కదా.
ఫైనల్గా వచ్చింది అయితే మనకి ఇదే. చెత్త చూడండి ఎంత పోయిందో. 3 సొరకాయలు మనం తెచ్చింది. మా చెత్త ఎక్కువ ఉంది,
పైందే లేతదే తీసుకోవాలి, ఆ లోపల గుజ్జు ఏం పనికిరావు మనకైతే.
మొత్తం పడేసాం. కొనాలంటే ఎంత డబ్బులు చూడండి. ఇదే మనకు వచ్చింది. ఇంకైతే మనం రెడీ చేసేద్దాం. sorakaya payasam చేసుకోవడానికి ముందుగా సెట్ అయితే పెట్టుకుందాం. కొత్త సెట్ ఈ రోజు తెచ్చాం. నెయ్యి అయితే పోసుకుందాం. సన్నగా దొరుకున్న సొరకాయ ముక్కల్ని అయితే వేసుకుందాం. సొరకాయ తురుము
అంతే బాక సగమే చాలు, ఎక్కువ అయిపోద్దాం. చాలు. దాంట్లోనే నీళ్ళు పడతాయి, మనమైతే నీళ్ళు పోయవల్ల. మూత పెట్టేసి కొద్దిగా మెత్తగా ఉడికించుకుంటే
అదన్నా మూత పెట్టేసుకున్నావా?
మూత పెట్టి తొందరగా ఉడికిపోద్ది. సట్టి మూత ఈరోజు అన్నీ చేయించుకొచ్చినాం పద్ధతిగా. చూడండి ఎట్టుందో. అంటే పగలు కొట్టేస్తాడు అనుకోండి, అది వేరే విషయం.
ఏందన్నా ఉడికిదా?
ఉడికిందిలే. రే సగ్గుబియ్యం ఎత్తుకో.
సగ్గుమెత్తుకో సగ్గుమెత్తుకో.
నువ్వు ఆ మసాలాకి పెట్టినప్పుడల్లా నాకు ఎందుకు మైండ్ డిస్టర్బ్ అవుతుంది విజయ్, అది అంత వాటంగా ఉన్నది.
ఏమే నానబెట్టుకున్న సబ్బి అనేది వేసుకుందాం. తెల్లగా ఉన్నాయమ్మా.
ఈ సర్ఫేస్ ఉతుకున్నాను లైట్లు మళ్ళీ పెట్టినారా. ఉదయాన్నే లేచి గెడ్డేసి నీళ్ళు పెట్టి దోళ్ళు వదిలి పొదుగు నీట్గా కడిగి బర్రికాడ తీసిన పాలు
అది వా చిక్కటి పాలు,
నీళ్ళు పోయకుండా తెస్తా నేను.
చిక్కటి పాలు.
ఇదైతే చిన్న మంట మీద అయితే ఉడికించుకోవాలి, ఇంకా చిక్కబడేదాకా
కొత్త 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 అని ఉడకాల.
సన్న మంట మీద తిప్పుతా ఉండాల. చూడు ఎట్టుండయో. ఇప్పుడైతే మన పాయసం రెడీ అవుతా ఉన్నది. కలర్ అయితే చూస్తుంటే ఏమో బాగుండేటట్టే ఉన్నది. కాసేపు తర్వాత చూడాల విషయం ఏందో.
అదిరిపోద్ది అదిరిపోద్ది అంతే.
అదే నా బాధ, ఏడ ఎదిరిపోయి నేను బెదిరిపోతానని.
లేదు లేదు అదేంలే. ఈరోజు sorakayతో పాయసం ప్రపంచంలో ఎవరు చేసుకుంటారు మనం చేసినట్టు.
అబ్బా మనం చేసినట్టు చేసి ఉంటారులే, అదేమో నిజమే. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడు చెప్తా వినండి. పాలు తీసింది నేను ఉదయాన్నే నిద్రలేసి పాలు తీసేస్తాను. 6 గంటలకి పాలు తీసా, 6 గంటలకు పాలు తీసిన లేచి. సరే అవి ఎత్తిపెట్టా, ఇల్లు వస్తాను వీడియో చేద్దాం అన్నారు. సరే ఎత్తిపెట్టాను. మేము ఇక్కడికి వచ్చింది ఎన్ని గంటలకు వచ్చాం?
11:30
11:30కు వచ్చాము. ఇప్పుడు టైం ఎంత అవుతుందిరా?
ఇప్పుడు 3 ఏంటది ఈజీగా.
కరెక్ట్గా చెప్తా, 3:29. 3:29 అయింది టైము. ఈ పాలు ఇరిగిపోతాయేమోనని భయం కూడా అది నాకు.
ఏ
ఇందాక నుంచి నేను టెన్షన్ పడేది అదనమాట.
అన్న ఫ్రిడ్జ్లో పెట్టలా?
ఏడాడుంది మన ఫ్రిడ్జ్ మామిడి తోటలా?
ఉదయం తీసిన వెంటనే
11 గంటలకు ఎత్తుకొచ్చేస్తాం కదరా, అప్పుడు ఎందుకు ఇరుగుతాయా? ఇప్పుడు బూత్లో పోసినా కూడా ఇరిగిపోయినా తినేస్తాం.
ఎరగవలే.
ఇరిగిపోతే సొరకాయ కోవా, ఇరగకుంటే sorakaya payasam, అంతే ఫిక్స్.
payasam అంతే.
ఎట్టయినా వదిలేదు.
ఏంది నువ్వు ఆ మాట అంటే నేను
ఆహా ఇంకో అది ఎట్టొచ్చినా నేనవ్వ వదిలేదులే.
తగ్గేదేలే ఈ విషయంలో మాత్రం. ఇరిగిపోయినా తినేయడమే, ఇరిగిపోకపోయినా తినేయడమే.
ఇరిగిపోతే ఇందా చెప్పింది, ఇరగబాకుంటే అంతకుముందు చెప్పింది.
నాకు ఈ పాలు ఎప్పుడు ఇంకుతాయని అదే డౌట్ ఉంది.
ఏమైనా ఈ sorakaya payasam కష్టపడినంత నేనైతే ఏ వీడియోలో కష్టపడలేదు అనిపిస్తున్నాను. ఫ్రెండ్స్ ఇటు చూడండి, నా బర్రీని, మా బర్రెలో సంవత్సరం అయినాయి అనమాట.
ముదురు ముదురు పాలు అంట ఫ్రెండ్స్ ఇవన్నీ.
ముదిరిపాలు ఇటు చూడండి, వెన్న చూడండి ఎట్టుందో. ఎందుకండి
చిక్కంగా అదన్నా ఎక్కడ పలసనే వచ్చేటట్లేదా?
ఇదిగో
ఓ అది దాంట్లో
ఏ ఒరిజినల్ బర్రె పాలు.
ఇప్పుడైతే చక్కెర తీసుకుందాం, తీయగా ఉన్నాయి
పాయసమేనంటావా?
అన్నా. అదైతే ఖచ్చితంగా పాయసం అవుతుంది.
నాకేమన్నా కీర్ లాగా, కీర్ అన్న పాయసం అన్న ఒకటేనా రాజే?
రెండు ఒకటే.
కాదనుకుంటున్నారా?
అది జ్యూసు, ఇది వచ్చేసి
కీర్ వేరు కదా, కీరు చిక్కగా అట్టుంటుంది. సర్లే ఏదొచ్చినా మేలే వాటంగా వస్తే.
ఎందుకు రాదన్నా మనం చక్కెర వేసి, పాలు వేసి, నెయ్యి వేసి, సొరకాయ వేసి.
అంటే వేసింది మనం కదా, అదొక్కరంత డౌట్ అంతే.
అదేమో నిజమే, కాకపోతే ఈసారి బాగా వచ్చేటట్టుందిలే
వచ్చేటట్టే ఉన్నది చిక్కంగా. ఇటు చూడు నోట్లో పెట్టుకుంటే
అన్నా. అది నీ ఎఫెక్ట్ నా చిక్కంగా రావడానికి కారణం నువ్వు వేసే మేత బట్టి అది అంత చిక్కంగా పడింది.
నా బర్రెలు అట్టే ఉంటాయి, మంచి ఫ్యాట్ వస్తాయి.
ఫ్రెండ్స్ మదన్న దగ్గర మంచి బర్రెలు ఉన్నాయి, కావాలంటే కామెంట్ చేయండి, ఫ్రీగా ఇచ్చేస్తాం.
ఏయ్ ఏయ్ గమనరా నువ్వు నాయనా.
కండెన్సర్ మిల్క్ అయితే కొంచెం పోసుకుందాం. ఘనీకృత పాలు అంటే తెలుగులో ఇవి చూడండి ఎలా ఉన్నాయో, నాకైతే తెలియదు ఇప్పుడు దాకా.
ఏ కోట మాకు కొత్తగుంట దగ్గర, కొత్తగుంట పోయి అడిగాము, ఏడు ఏడుండవు నాయుడుపేట పండి అన్నారు. మేము కోటకు వచ్చాం. కోటకు వచ్చి వాళ్ళని షాప్లో ఉండే వాళ్ళని అడిగాం అనమాట, కండెన్స్డ్ మిల్క్ ఉంటే ఏంటి అని. వాళ్ళు వేరే వాళ్ళని పోయి కంటోన్మెంట్ మిల్క్ అంటున్నాయా అన్నారు. మాకు తెలియదు దీని గురించి, అంటే ఫస్ట్ టైం మేము కూడా చూడటం. తర్వాత వచ్చి లాస్ట్లో అక్కడ కౌంటర్ కాడ ఉంటారు కదా, వాళ్ళని అడిగితే వాళ్ళైతే తెచ్చిచ్చారు.
ఆ మధ్యలో ఉండేది అందులో
మేగడ చూడు, ఆ థిక్నెస్ చూడు, ఆ టెక్స్చర్ చూడు, అసలు
పూస పూసగా వెన్న వెన్నగా ఉందా.
మా బర్రె చేత పాలు,
సన్నగా దొరుకున్న బాదం పిస్తా పప్పుని అయితే వేసుకుందాం.
బాదం పిస్తా జీడిపప్పు.
ఓ జీడిపప్పు మెయిన్,
ఒరే ఎందుకు రాన్యా, ఒరే పాపాత్ములారా.
అది మంగళ. చక్కటి sorakaya payasam. అబ్బా
ఇది బంకమట్టి ఎత్తుకుంటే ఎత్తుకునిస్తుందా?
ఇదే చిక్కగా వచ్చింది, చిక్కగా వచ్చేస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే మన sorakaya payasam అయితే ట్రై చేద్దాం.
రెడీ అయిపోయింది చూడండి, ఎంత చిక్కగా వచ్చింది. కీర్ లాగా ఉంది ఇది.
చాలు చాలు, టేస్ట్ చూసి చేసుకుందాం. తినడానికి మామిడాకు
స్పూన్లు మర్చిపోయినాం అందుకని ఇంకా దాంతో చూడండి అత్తయ్య ఎలా ఉంది అవుతుంది.
బాగుంది ఫ్రెండ్స్, బాగుంది. లైట్గా స్మోకీ ఫ్లేవర్, మదన్ ఎప్పుడు చెప్పేదే కదా, లైట్గా అది వస్తుంది. బాగుంది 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 తినడానికైతే
బాగుందన్నా, నిజంగా బాగుందన్నా, అమ్మతోడు బాగుందన్నా, అంతా బాగుంది.
బాగుందా?
కొద్దిగా మాడవాసన వస్తుంది, అంటే కట్టెల పొయ్యి మీద చేసాం కదా, ఇదేమైందంటే కొద్దిగా మామూలుగానే అది వస్తుంటుంది, కాకపోతే కొద్దిగా ఎక్కువ వస్తుంది. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే దీన్ని చేసుకోవడానికి ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది, అంటే తక్కువలో కూడా చేసేసుకోవచ్చు, ఏముంది పాలు పోసేసి
బాగుంది. పాలు పోసి ఇంట్లో కొంచెం చక్కెర వేసామా అయిపోద్ది.
చేసుకోవచ్చు. కాకపోతే మేము కొద్దిగా ఎక్కువ వాడాము అనమాట. దీనికి
మేము అన్నీ 100 గ్రాములు 100 గ్రాములు వాడేమనుకోండి.
100 గ్రాములు వాడినాం, 50 గ్రాములు 30, నాకు నోరు 30 గ్రాములు దీంట్లో వాడాము, 70 గ్రాములు అన్నదమ్ములు తినేసినారు. ఇప్పుడు కూడా దీన్ని గార్నిష్ చేద్దామంటే అవి లేవు. ఇక్కడ ఫోటో తీసుకొని కూడా ఫోటో బాగా రాలా. ఇలాంటి బాధలు వస్తాయి నాకు. ఈడేమంటే 100 గ్రాములు దీంట్లో వేసినాం అంటున్నాడు. వాడు వెనకాల చిన్నగా నవ్వట్లేదు, వాడే తినేసింది.
తెచ్చింది 100 గ్రాములు ఫ్రెండ్స్,
ఫోన్ కూడా ఊపేస్తున్నాడు, ఫోన్ ఊగిపోతుంది, చక్కగా పెట్టుకో.
100 గ్రాములు తెచ్చాం ఫ్రెండ్స్.
అన్నీ 100 గ్రాములు కూడా కాదు, జీడిపప్పు 100 గ్రాములు, పిస్తా పప్పు 100 గ్రాములు, బాదం పప్పు 100 గ్రాములు. అబ్బాయిలు 10 నిమిషాలు తినేసినారు. ఏందే ఒక రెండు చాప్ అంటే చిన్నగా చిన్నగా కోసి అక్కడ పెట్టి పెట్టాము, అందరం కోసాము. నేను అగ్గిపెట్టి మర్చిపోయాను. మామూలుగా ఏదైనా మర్చిపోతే నన్నే పంపిస్తారు, ఎందుకంటే వెనకాల ఏదైనా ఉంటే వాళ్ళు
అవును, చిన్న బిడ్డని ఇతన్నే పంపిస్తారు అందరూ. ఫస్ట్ నేను పోయేది ఈ రోజు ఎందుకో పోయినాడు.
అబ్బా బిర్యానీ అప్పుడు కూడా నన్నే పంపించి అటు పంపిస్తారు. అటు ఏదైనా మర్చిపోయినప్పుడు పోనా అంటారు. ఏదైనా మంచిది అటు తినేది ఉంటేనే పంపిస్తారు, లేకపోతే వాళ్ళు బాతారు. అది ఉండి నేను మర్చిపోతా ఆ టైంలో, సరే వీడియో అవ్వాలి వీడియో అవ్వాలనే మూడ్లో ఉంటా.
అబ్బా అదే అదే చేస్తాను.
అప్పుడు పంపించినారు కదా, వచ్చేటప్పటికి పప్పులు లేవు, ప్యాకెట్లు ఉన్నాయి.
బాగుంది టేస్ట్ అది సూపర్గా ఉంది.
బాగుంది, బాగా వచ్చింది టేస్ట్.
చిక్కంగా ఉన్నది.
ప్రతి స్పూన్కి కనీసం 10 తగులుతున్నాయి. బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు, మదన దేవల్ల అది కూడా పడిపోయిందిరా. తిట్టుకున్నాడు.
భలే ఉంది, నిజంగానే బాగుంది టేస్ట్. ఈ చిక్కదనం వల్ల టేస్ట్ బాగా తెలుస్తుంది. అదిరిపోయింది బా. ఫ్రెండ్స్ చూసారు కదా, సొరకాయ అయితే ఈరోజు తోటలోని సొరకాయ దొరికిందిరా చేసేద్దాంరా అని వచ్చినాము. దోలైతే తీరిపోయింది.
దోల తిరిపింది బాగా,
సరేలే ఏం కాదు, కానీ టేస్ట్ అయితే బాగా వచ్చింది. స్వీటు మనం చాలా తక్కువ చేస్తున్నాం, అందుకని చేద్దామని ఎప్పుడు చేపలు చికెను ఎందుకులే ఒకటన్నా స్వీట్ ట్రై చేద్దామని ఇలాగైతే ట్రై చేస్తాం. టేస్ట్ అయితే బాగా వచ్చింది. సొరకాయ కూడా ఫ్రెష్దే కాబట్టి లేత తీసుకున్నాం. చిక్కగా వచ్చింది. మామూలుగా బర్రి పాలు అంత చిక్కగా వస్తాయేమో నాకు తెలిసి, అంటే ప్యాకెట్ పాలు కాకుండా ఒరిజినల్ పాలు కదా, అందుకని అంత చిక్కగా వచ్చింది అనుకుంటున్నాను నేనైతే.
అందుకే వచ్చింది, అందుకే వచ్చింది.
టేస్ట్ కూడా బాగుండింది ఈరోజు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.